శ్రీకాళహస్తీశ్వరాలయంలో జనవరి నుంచి క్యాష్ ట్రాన్సాక్షన్స్ నిలిపివేసి డిజిటల్ లావాదేవీలను మాత్రమే అనుమతిస్తామని, అన్ని దర్శనాలకు బార్ కోడింగ్ విధానం అమలులోనికి తీసుకురానున్నట్లు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడించారు. రానున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల నిర్వహణపై దేవస్థానం అధికారులతో ఎమ్మెల్యే సమీక్షించారు. శ్రీకాళహస్తీశ్వరాలయ పరిపాలనా భవనం మీటింగ్ హాల్లో రానున్న మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలపై దేవస్థానం అధికారులతో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆలయ పరిపాలన, రానున్న మహాశివరాత్రికి చేయాల్సిన ఏర్పాట్లపై చర్చించారు. ఎక్కడా అవకతవకలకు తావు లేకుండా పారదర్శకంగా శివరాత్రి ఏర్పాట్లు ఉండాలని ఆదేశించారు. బొజ్జల సుధీర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రపంచ మీడియా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీకాళహస్తీశ్వరాలయ మాస్టర్ ప్లాన్ మహాశివరాత్రి అనంతరం పనులు చేపట్టే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. హై లెవెల్ కార్పొరేట్ కంపెనీలతో చర్చించి భాగస్వామ్యం కల్పించి అత్యున్నతంగా మాస్టర్ ప్లాన్ రూపొందించాలనేదే తన అభిమతమని తెలిపారు. గత ప్రభుత్వంలో మాస్టర్ ప్లాన్ కన్సల్టెన్సీల పేరిట లక్షల రూపాయలు దుర్వినియోగం చేశారని దుయ్యబట్టారు. గత 5 శివరాత్రుల్లో వైసీపీ ప్రభుత్వంలో కోట్లాది రూపాయలు వెచ్చించారని విమర్శించారు. శ్రీకాళహస్తి ఆలయానికి IT platform create చేసి డోనర్ల నుంచి దర్శనాల వరకు ఆన్లైన్లో జరిగేలా చేస్తామన్నారు. వచ్చే జనవరి నుంచి ఆలయంలో క్యాష్ ట్రాన్సాక్షన్స్ నిలిపివేసి డిజిటల్ ఆన్లైన్ పేమెంట్ ద్వారా పూజలు, సేవలు, డొనేషన్లు ఇచ్చేలా చేస్తామన్నారు. దర్శనాలు పారదర్శకంగా ఉండే విధంగా బార్కోడ్ విధానాన్ని ప్రవేశపెట్టనున్నట్లు వెల్లడించారు. మహాశివరాత్రికి ప్రతిసారి విద్యుత్ లైటింగ్, మైకులు, ఇతర అవసరమైన ఫర్నిచర్ దేవస్థానమే కొనుగోలు చేసి నిర్వహించుకునే విధంగా చేయాలన్నారు. మరో వారం రోజుల్లో దేవస్థానానికి ధర్మకర్తల మండలి రానున్నట్లు తెలిపారు. దేవస్థానం ఉద్యోగ సిబ్బంది కోసం అపోలో ఆసుపత్రితో టైఅప్ చేసి వైద్య సేవలు అందుబాటులోనికి తీసుకువస్తామన్నారు. శ్రీకాళహస్తి, గుడిమల్లం, తొండమనాడు ఆలయాలను దర్శించే విధంగా అనుసంధానం రోడ్లు ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్ర బడ్జెట్లో ఎస్ఎస్ కెనాల్కు 66 కోట్ల రూపాయలు, ఇరిగేషన్, వ్యవసాయం శాఖలకు నిధులు లభించడం ఆనందదాయకమన్నారు. ఆలయ పరిసరాల్లో తెలంగాణ, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల బస వసతి భవనాల నిర్మాణానికి ముందుకు వస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి, ఏసీ కృష్ణారెడ్డి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఎస్ఎస్ కెనల్ స్వర్ణముఖి కెనల్కి, సోమశిల స్వర్ణముఖి దీనికి 66 కోట్లు అలాట్ చేయడం జరిగింది. అట్నే Sri City IIT got 19 crores. దాంట్లో కూడా మనం ఏ రకంగా మనకు కూడా తేవాలనేది కూడా మాట్లాడుతూ ఉన్నాను. అట్నే 76.89 కోట్లు మరి రేణిగుంట సబ్స్టేషన్ కూడా అలాట్ చేయడం జరిగింది. అట్నే 768 కోట్లు మరి ఏవైతే ఈ బూడికలు ఉన్నాయో ఈ వైసీపీ గవర్నమెంట్లో ఈ రోడ్స్కి అన్నీ కూడా గుంతలు పడ్డాయో అవన్నీ కూడా రెడీ చేయమని చెప్పి ఇవ్వడం జరిగింది. అట్లనే ఈ గడిచిన 5 నెలల్లో 150 రోజుల్లో మరి 100 కోట్లు పైచిలుకు మరి డబ్బులు కూడా గవర్నమెంట్ నుంచి శ్రీకాళహస్తికి తేవడం జరిగింది. As an MLA very happy. ఇంకా కూడా ఇవి సరిపోవు, ఇంకా కూడా మరి డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా పనులు మనకి పెండింగ్గా ఉన్నాయి. దీని మీద కూడా అతి త్వరలో మా వాళ్ళు కూడా ఒక శ్వేతపత్రం అనేది ఎవ్రీ 6 మంత్స్ రిలీజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశారు. కానీ వాళ్ళు 1 ఇయర్ రిలీజ్ చేయాలి సార్ అన్నారు. కానీ మనం ఏమేమి పని చేస్తున్నాం, ఎక్కడెక్కడ చేస్తున్నాం అనే దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాలి కాబట్టి ఎక్కడెక్కడ డెవలప్మెంట్ చేస్తున్నాం, ఏడ బోర్లు వేసాం దాని మీద అన్నిటి కూడా ఒక శ్వేతపత్రము మరి 6 మంత్స్కి ఎవ్రీ 6 మంత్స్కి వచ్చే 30 డేస్లో ఒకటి రిలీజ్ చేయబోతున్నా. ఏమేమి తెచ్చాము ఇట్లా ఈ రకంగా చేస్తా పోతే మనకు ఒక ఆన్సరబిలిటీ కూడా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.